T S double నైన్కి స్వాగతం. vikarabad జిల్లా రోడ్డు భద్రతా ఉత్సవాల్లో భాగంగా vikarabad పట్టణంలోని ఎన్టీఆర్ ప్రధాన కూడలిలో పట్టణ సీఐ భీమ్ కుమార్, vikarabad ఎస్ఐ ఆధ్వర్యంలో రోడ్డు డ్రైవింగ్ భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వాహనదారులు రోడ్డు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, హెల్మెట్ ధరించడం వంటి భద్రచర్య భద్రతా చర్యలు అనుసరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన ఆటో డ్రైవర్లు పాల్గొని అవగాహన సదస్సు విజయవంతం చేశారు.
ఇప్పుడు లోకల్ వచ్చేసిందంటే ఏమైందంటే ఆ కోట ఎక్కడోళ్ళు ఇద్దరు ఉన్నారు, ఆటోలో ఇరవై మంది పోతున్నారు. ఆశ ఆయన నలభై చెప్తే ముప్పై చెప్తున్నాను, ముప్పై చెప్తే అట్లా కొట్లాడేస్తున్నారు.
మేము యాభై రూపాయలు అంటే నూట యాభై ముప్పై రూపాయలు డెబ్బై రూపాయలు కొత్తగా వచ్చిన వాళ్ళు వచ్చి ముప్పై రూపాయల లోకల్ పోతున్నారు సార్.
వేరేది ఏం లేదు, ఆధారం లేక కొట్ట కొట్ట వెళ్ళక ఇప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు.
మినిమం ఫార్టీ రూపీస్ ఉంది, twenty rupees.
Auto drivers, bike drivers, car drivers అందరూ ఉన్నారు ఈడ. అయితే మనకు రోడ్డు భద్రతా వారోత్సవాలు మనకు జరుగుతున్నాయి. తర్వాత అరైవ్ అండ్ అలైవ్ అనే ప్రోగ్రామ్ కూడా నడుస్తుంది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సీఎం గారు కానీ మా డీజీపీ సార్ కానీ అందరు కలిసి కూడా దీని మీద ఈ ఈ ప్రోగ్రామ్ చేయడం చేయమని ఆర్డర్స్ వచ్చినాయి. ఎందుకంటే మీరు ఎవరైతే వాహనదారులు
పోలీస్ వారికి సహకరిద్దాం.
thank you very much, thank you. Right, చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా.
రాంగ్ రూట్లో ఎవరైనా
ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పీడ్గా కానీ డ్రంక్ చేసి మనం డ్రైవ్ చేయడం మాత్రం చేయకండి, ఎక్కువ మందిని పెట్టకండి ప్యాసింజర్ని. మీరు చూసారు రీసెంట్గా మనకు చేవెళ్ళ దగ్గర బస్సు పోతుంటే ఒక ఆపోజిట్ టిప్పర్ అయిపోయిన తాగు తాగు వచ్చిందో ఆ టర్నింగ్ దగ్గర బండి పడిపోయి దాంట్లో ఉన్నదంతా దాని మీద పడి దగ్గర దగ్గర nineteen to twenty one members చనిపోయారు. చూడండి ఎంతమంది వాళ్ళ ఫ్యామిలీ లైఫ్స్ అంతా రోడ్డు మీదకి వచ్చేసినాయి. ఇంట్లో సంపాదించడం వల్ల ఎక్కువ మంది ప్యాసింజర్స్ని పెట్టుకోపోవడం కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి నడపడం వల్ల కానీ, దీనివల్ల ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దీనివల్ల మనకు ఇప్పుడు మీరు కింద పోతున్నారు, ఒక బైక్ మీద పోతున్నారు, ఇద్దరు ముగ్గురు కలిసి పోతున్నారు, పోతున్నారు సడన్ గా పోయి ఒక దగ్గర ఏదో స్కిడ్ కావడమో, ఆపోజిట్ వాళ్ళు ఇది రావడమో, లేకుంటే మీరు స్పీడ్గా పోయి పడిపోవడమో, కింద పడ్డ వల్ల ఏమవుతుందంటే మీరు హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల ఆ కింద పడ్డప్పుడు ఏమవుతుంది, హెడ్కి ఇంజూరీ అయ్యి హెడ్ ఇంజూరీ వల్ల చాలా మంది కూడా చనిపోతారు. సో అందరూ కూడా అందుకు అందరూ కూడా హెడ్ కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలని మేము మేము ఎన్ని ఎన్నిసార్లు మీకు చెప్పినా కానీ అలాగే మనము ఇప్పుడు ఆటో వాళ్ళు ఉన్నారు కానీ ఎవరైనా సరే, ఆటోలు కానీ లారీ వాళ్ళు కానీ లేకుంటే బస్ కానీ లేకుంటే డీసీఎం కానీ ఎవరైనా సరే మీరు చాలా మందిని కూడా ఒక మినిమం ఒక ఆటో అంటే ఒక నలుగురు అయితే ఉంటారు మినిమం. ఆ నలుగురిని కూడా సేఫ్గా తీసుకుపోయి సేఫ్గా వదిలిపెట్టాలి. ఎందుకంటే మీ మీద నమ్మకంతో అందరూ ఎక్కుతారు. అదే మీరే ఇష్టం వచ్చినట్టు నడిపి ఏమైనా కింద పడేసి వాళ్ళ ప్రాణాలు తీసినా, లేకుంటే మీరు తాగి వాళ్ళ ప్రాణాలు తీసినా వాళ్ళ లైఫ్స్ వాళ్ళ ఫ్యామిలీ లైఫ్స్ అంతా కూడా రోడ్డు మీదకి వస్తాయి. మనం మనం నలుగురు ప్రాణాలు ప్రాణాలు పోగొట్టిన నిందితులం అవుతాం. కనుక మీరు అందరూ కూడా ఏంటంటే మంచిగా నీట్గా డ్రైవింగ్ చేయాలి, ఎక్కువ మందిని ఎక్కించుకోకూడదు. తర్వాత మంచిగా డ్రంక్ అసలు తాగి అస్సలు నడపొద్దు. దయచేసి మీ